Leo Devotional ప్రేక్షకులందరికీ నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. నేడు తెలుసుకోదగిన విషయాలు, ఏ ఏ దేవతకి ఏ ఏ పూలతో పూజించరాదు అనే విషయాన్ని ఇక్కడ ముందు మనం తెలుసుకుందాం. మన ఇష్టదేవతకైనా కులదేవతకైనా సరే మనం ప్రతిరోజు నిత్య పూజ చేసే సమయంలో లేదా దేవాలయాల్లోనూ పండగ వ్రతాల్లోనూ ఎక్కడైనా సరే మనం పూజ ఆచరించేటప్పుడు అన్ని ద్రవ్యాలు ఉన్నాయో లేదో చూసుకుంటాం. అలాగే పూల విషయంలోనూ శ్రద్ధ వహిస్తాం కదా. అన్ని రకాల పత్ర పుష్పాలతోనూ భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ ఉంటాం. కానీ కొన్ని పుష్పాలు పాత్రలు ఆయా దేవతలకు సమర్పించకూడదనేటువంటి విషయం చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. అలాగే దేవతకు ఏ ఏ పుష్పాలు నిషిద్ధము అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గణపతికి తులసితో ఆరాధన చేయకూడదట. కానీ ఒక్క వినాయక చవితి రోజు మాత్రం ఏకవింశతి పత్రాల్లో తులసి వస్తుంది, అప్పుడు మాత్రం పూజించవచ్చు అనేది, అక్కడ సమర్పించవచ్చు అనేది మాత్రం చెప్తారు. శివునికి మొగలి పూలు నిషిద్ధం, కొడిస పూలు అని ఉంటాయి, అవి కూడా నిషిద్ధం. ముల్ల పూలు, బండి గరువింద పూలు, జపాకుసుమ పూలు వీటితో శివారాధన చేయకూడదు అనేది నియమం. ఏ విధంగానూ సమర్పించకూడదు. శ్రీ మహావిష్ణువులకు అక్షతలతో పూజించకూడదు. ఉన్మెత్త ఆకు, బూరుగు పూలు, గిరిమల్లె పూలు, జిల్లేడు పూలు వీటితో స్వామిని ఏ విధంగా కూడా ఆరాధించకూడదు అనేది నియమం విష్ణుమూర్తిని. తర్వాత మహాలక్ష్మికి తుమ్మి పూలతో పూజన చేయకూడదు. సూర్య భగవానుడికి మారేడు దళములతో పూజ చేయకూడదు. తగర పూలు అని ఉంటాయి, తగర పుష్పాలు, ఆ పూలతో, అవిస పూలు అని ఉంటాయి, ఆ అవిస పూలతో పూజించకూడదు. భైరవునికి భైరవుని యొక్క అర్చన చేసేటప్పుడు ఉన్నిమెత్త ఆకుతో, జిల్లేడు పూలతో పూజించకూడదు అనేది నియమం. సరస్వతీదేవికి తమాల పుష్పాలు అని ఉంటాయి, ఆ పూలతో పూజించకూడదు. శ్రీదేవి యొక్క పూజలో అంటే అమ్మవారి యొక్క పూజలలో జిల్లేడు పూలు కానీ గన్నేరు పూలతో కానీ పూజించకూడదు అనేది నియమం. ఏ దేవతకు కూడా అర్చనలు చేసే ముందు బంతి పూలు వాడకూడదు. అర్చనలు చేసేటువంటి కాలంలో బంతి పూలు చాలామంది వాడతారు, అలా వాడకూడదు. బంతి పూలు కేవలం అలంకరణకు మాత్రమే, తోరణాలకు మాత్రమే ఉపయోగించుకోవాలి. ఇలా ఆచరించిన పూజలు నిష్ఫలమగును అని శాస్త్రములు తెలుపుతున్నాయి. కానీ శాస్త్రపరంగా పత్ర పుష్పములు దొరకకుంటే ఈ నిషిద్ధ పత్ర పుష్పములను సమర్పించి క్షమాపణ మంత్రమును పఠించవలయును. ఇది తత్వసాగర సంహిత యందు ఎందులో చెప్పబడింది? తత్వసాగర సంహిత యందు చెప్పబడింది. ఇలాంటి శాస్త్రపరమైనటువంటి విషయాలను మీరు ఈ Leo Devotional ద్వారా తెలుసుకొని ఈ యొక్క Leo Devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.